అందరికీ నమస్కారం, Teluskundam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తల్లికి వందనం కార్యక్రమం ద్వారా మొదటి విడత ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరి గురించి ఈ వీడియో ఫుల్ క్లియర్గా చెప్తున్నాను. రెండో విడత ఫైనల్ లిస్ట్ అనేది గవర్నమెంట్ రిలీజ్ చేసింది. అంతేకాకుండా వీళ్ళందరికీ వాళ్ళ నేమ్స్ ఎలా చెక్ చేసుకోవాలి, వీళ్ళందరికీ డబ్బులు ఎప్పుడు పడతాయి, అర్హులు ఎవరు అనేది ఫుల్ క్లారిటీగా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Once again welcome back to Teluskundam. Thalliki Vandanam కార్యక్రమం జూన్ పన్నెండవ తేదీన మొదటి విడత డబ్బులు అనేవి పదమూడు వేల రూపాయలు పడ్డాయి అందరికీ. అంటే ఒకటో తరగతి నుంచి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ మ్యాక్సిమం పడ్డాయి. అండ్ కొంతమందికి వాళ్ళ డేటా అనేది మిస్ మ్యాచ్ అవ్వడం వలన, వాళ్ళ డీటెయిల్స్ అనేవి సమ్ ఏదో మిస్ మ్యాచ్ అవ్వడం వలన చాలామందికి అంటే కొంతమందికి డబ్బులు అనేవి పడలేదు. అంతేకాకుండా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరికి కూడా డబ్బులు పడలేదు. సో వీళ్ళందరికీ ఎప్పుడు పడతాయి అనే దానిపై క్లారిటీగా చెప్తున్నాను, సరిగ్గా వినండి. ఇప్పుడు జూన్ పన్నెండవ తేదీన డబ్బులు పడ్డాయని చెప్పాను కదా, ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరికీ వాళ్ళ అభ్యంతరాలు తిరిగి సబ్మిట్ చేయడం అంటే ఇష్యూస్ ఏమైనా ఉంటే కరెక్ట్ చేసుకోవడానికి కరెక్షన్ ఫామ్స్ అనేవి జూన్ ఇరవయో తేదీ నుంచి జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అంటే ఈ ఎనిమిది రోజుల్లో వాళ్ళకి ప్రాసెస్ అనేది జరిగింది. ఎవరైతే మిస్ మ్యాచ్ అయిందో డేటా వాళ్ళ కోసం మాత్రమే అది జరిగింది. సచివాలయంలో ఆ ప్రాసెస్ అనేది జరిగింది. సో అందువలన మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, స్టేటస్ ఏదైనా రాకపోయినా, అదే మీకు డబ్బులు పడకపోయినా చెక్ చేసుకోండి అనేసి మీ సచివాలయంలో ఆల్రెడీ మీకు చెప్పే ఉంటారు. జూన్ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ ప్రాసెస్ అనేది జరిగింది. అయితే జూన్ ముప్పై తేదీన అంటే ఈ రోజున ఎవరైతే డబ్బులు ఇంకా పడలేదో సెకండ్ విడతగా అంటే రెండవ విడతగా ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ అయింది. వాళ్ళందరికీ ఆ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా డబ్బులు అనేవి పడతాయి, పదమూడు వేల రూపాయలు. అయితే ఈ లిస్ట్ని మనం ఎలాగా చూసుకోవచ్చు, ఎలా చెక్ చేసుకోవాలి మన నేమ్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మూడు ఆప్షన్స్ ఉన్నాయండి. నెంబర్ వన్, మీ ఫోన్లోనే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇచ్చాను. ఆ లింకులోకి వెళ్ళి మీ బెనిఫిషరీ మేనేజ్మెంట్ అఫీషియల్ వెబ్సైట్ అనమాట, అది తల్లికి వందనం అని సెలెక్ట్ చేసుకొని అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టి క్యాప్చా కొట్టి ఓటీపీ అనేది మీరు సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా మీ స్టేటస్ అనేది చూపిస్తుంది. ఫర్ ఏ వైల్ అంటే ఒక్కొక్కరి ఒక్కొక్కసారి ఈ సబ్ అఫీషియల్ వెబ్సైట్ అనేది పనిచేయట్లేదు. సో అఫీషియల్ వెబ్సైట్ ఒకవేళ పనిచేయనట్లయితే మీరు ఏం చేయాలంటే వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అనేది ఇస్తాను. తల్లికి వందనం కార్యక్రమం కోసమే కాదండి, మిగిలిన ప్రభుత్వ స్కీమ్స్ ఏదైనా సరే, ప్రభుత్వ సేవలు, స్కీమ్స్, ఇంకా గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క అసిస్టెన్స్ అనమాట ఇది వాట్సాప్ గవర్నెన్స్. దీంట్లో మీరు ఒకసారి ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ నెంబరు సేవ్ చేసుకున్నట్టయితే దీన్ని మీరు సేవ్ చేసుకొని ఉంచుకొని మెసేజ్ అనేది వాళ్ళకి చేయండి. సో మీ డీటెయిల్స్ కొట్టగానే అక్కడ ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇదంతా ఒక సిస్టమ్ అనమాట. అండ్ ఇంకా కాకుండా మీకు ఇంకా ఇవన్నీ తెలియకపోయినట్లయితే మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్తే వాళ్ళు ఫైనల్ లిస్ట్ అనేది ఎవరెవరి పేర్లు ఉన్నాయి అనే దాని మీద ఒక క్లారిటీ అనేది ఇస్తారు. మీ నేమ్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ నేమ్ లేనట్లయితే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు.
ఇప్పుడు నేమ్ లేకపోతే ఖచ్చితంగా డబ్బులు అనేవి పడవండి. ఎవరికైతే నేమ్ ఉందో వాళ్ళకి మాత్రమే డబ్బులు పడతాయి. మీకు నెక్స్ట్ ఏవైనా అప్డేట్స్ వచ్చినట్టయితే నేను పక్కాగా చెప్తాను. ఇప్పుడు కూడా నేమ్ లేకపోతే, అంటే రెండో విడత కూడా మీకు నేమ్ లేకపోతే ఏం చేయాలో అప్డేట్స్ ఇంకా లేవండి. సో నేమ్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు అనేవి పడతాయి. ఈ వీడియోలో దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. అండ్ వీళ్ళందరికీ డబ్బులు ఎప్పుడు పడతాయి అంటే జూన్ పన్నెండవ తేదీన ఫస్ట్ విడతగా డబ్బులు అందరికీ పడ్డాయి, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు. అప్పుడు నేను కరెక్ట్గా చెప్పాను, జూన్ పన్నెండవ తేదీన అందరికీ డబ్బులు అనేవి పడతాయి పదమూడు వేల రూపాయలని. అయితే ఇప్పుడు ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు ఎప్పుడు పడతాయి అంటే జూలై ఐదవ తేదీన అనేవి డబ్బులు పడతాయండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండ్ సోర్సెస్ బట్టి, మ్యాక్సిమం రీసెర్చ్ బట్టి నాకు ఇదే తెలిసింది, జూలై ఐదవ తేదీన ఖచ్చితంగా డబ్బులు అనేవి పడతాయి. సో మీరు అందరూ చెక్ చేసుకోండి ఒకసారి, మీ నేమ్ ఉందో లేదో ఫైనల్ లిస్ట్లో కూడా చూసుకోండి. ఎలాంటి పొరపాటు జరిగినా సరే మీకు డబ్బులు రాకపోయే ఛాన్స్ అనేది ఉంది. దానికోసం కొంచెం జాగ్రత్తగా మీరు డీల్ చేసుకోండి, చూసుకోండి, మీ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. సచివాలయంకి వెళ్ళినా వాళ్ళు క్లియర్గా చెప్తారు. అండ్ ఒకవేళ ఈరోజు లేకపోయినా రేపు చెప్తారు. లిస్ట్ అనేది అప్డేట్ అవ్వడానికి టైం అయినా పడితే పట్టచ్చు. మ్యాక్సిమం లిస్ట్ అయితే ఈరోజు రిలీజ్ అయిపోయింది, ఫైనల్ లిస్ట్ అనేది ఈరోజు జూన్ ముప్పై తేదీ. తల్లికి వందనం ఈ ప్రభుత్వ స్కీమ్సే కాదండి, మన ఛానల్లో software jobs, government jobs updates and stock market basics, ఇంకా మోటివేషన్ లైన్స్, ఇంకా చాలా మన వీడియోలో పాడ్కాస్ట్ అన్నీ పెడుతున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలనే, ఒక ఫ్యామిలీలో ఉండే ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలనే మంచి ఉద్దేశంతోనే మన స్టా ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అండ్ ఇంకేదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో చెప్పండి, నేను మీ అందరి కమెంట్స్కి రిప్లై పక్కాగా ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం guys. Keep learning, keep growing. జై హింద్.